మర్యాదగా మాట్లాడాలా? సీతక్క గారికి సంబంధించి మరి వారు వారు ఒక ఆదివాసి సంబంధించి వారి ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజల తరఫున వారు ప్రాతినిధ్యం వహిస్తున్నారు అధ్యక్ష. వారిని ఆ విధంగా మాట్లాడటం ఏంటి అధ్యక్ష? No, we have to keep the our record straight అధ్యక్ష. That is not fair. No, honourable member should give the explanation.
నువ్వు ఎల్ఏ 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 మినిస్టర్ గారు మాట్లాడిన దానికి జవాబు ఇవ్వండి.
మాట్లాడిన దానికి సార్, గౌరవ శ్రీధర్ అన్న గారు అంటే నాకు చాలా అభిమానం అధ్యక్ష. మీకు ఎప్పుడో చెప్పిన, నాకు రాజకీయం నేర్పించింది హరీష్ రావు గారు కాదు అధ్యక్ష, నన్ను రాజకీయాలకి తీసుకొచ్చిందే శ్రీధర్ అన్న అధ్యక్ష. నాకు తీసుకొచ్చిందే శ్రీధర్ అన్న, ఇది వాస్తవం. శ్రీధర్ అన్నతోనే నేను నా రాజకీయం ప్రస్తావన మొదలుపెట్టిన అధ్యక్ష. శ్రీధర్ అన్నతోనే నేను రాజకీయ ప్రస్తావన మొదలుపెట్టిన. శ్రీధర్ అన్నతోని వేలాది కిలోమీటర్లు నేను శ్రీధర్ అన్న కోసం తిరిగిన, ఇది వాస్తవం అధ్యక్ష. అయితే శ్రీధర్ అన్నతోనే నేను నేర్చుకున్న అధ్యక్ష రాజకీయం. రెండోది అధ్యక్ష, సీతక్క గారిని నేను ఏ మాట కూడా నేను ఏది కూడా అనలేదు, నేను పర్సనల్ ఏది అనలేదు శ్రీధర్ అన్న, మీరు సభలో లేరు. నన్ను సీతక్క గారే లేచి నీ లైఫ్ స్టైల్ ఒకటి నా లైఫ్ స్టైల్ ఒకటి అని అంటే నేను తప్పేం మాట్లాడలేదు అధ్యక్ష. నేను ఉన్న వాస్తవమే చెప్పిన. ఏమని చెప్పిన అధ్యక్ష, రాజశేఖర్ రెడ్డి గారు కట్టించిన ఐ ముఖ్యమంత్రి గారు ఉన్న భవనంలో మీరు ఉన్నారు, అది మీ స్టేచరు. ఐదు వందల గజాలలో నేను ఉన్న గది నా స్టేచర్ అని చెప్పిన శ్రీధర్ అన్న, నేను ఎక్కడ కూడా తప్పు మాట్లాడలేదు, ఎక్కడ కూడా నేను సీతక్క గారిని ఇన్సల్ట్ చేయలేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరియు శ్రీధర్ అన్న గారికి, శ్రీధర్ అన్న గారు అంటే కూడా నాకు చాలా గౌరవం, సీతక్క గారు అంటే కూడా నాకు చాలా గౌరవం తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you very much.
మీ మీ మీరు మీరు జుల్ఫికర్ అలీ సాబ్
I take the opportunity to speak on the first batch of demands for grants agriculture, cooperation, animal husbandry and fisheries, medical health.
Saab Ek minute Saab, Ek minute. Kaushik Koushik Reddy గారు, మినిస్టర్ గారిని మీరు ఏదైనా అమర్యాదగా మాట్లాడి ఉంటే మీరు ఆ వర్డ్స్ విత్డ్రా చేసుకోండి దయచేసి. ప్లీజ్ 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 ప్లీజ్
అధ్యక్ష. ఓకే, ఒక్క నిమిషం ఆగండి మీరు. అధ్యక్ష, నేను ఎక్కడ కూడా, నేను మీరు రికార్డ్ చేయండి అధ్యక్ష, నేను ఎక్కడ ఒక్క దగ్గర కూడా నేను మాట తూలలేదు.
ఏ
నేను ఒక్క దగ్గర కూడా మంత్రి గారిని అవమానించలేదు అధ్యక్ష. నేను ఉన్నదే మాట్లాడినా తప్పితే నేను ఎక్కడ కూడా ఒక్క మాట కూడా నేను అవమానించ అవమానించలేదు అధ్యక్ష.
మీరు విత్డ్రా చేసుకో.
నేనేమైనా తప్పు చేసి ఉంటే అధ్యక్ష, ఏముంటే మీరు మీరు డిలీట్ చేయండి అధ్యక్ష, no problem.
Okay right sir. Zulfikar Ali sir.
Honorable Speaker, sir.